అందరికీ నమస్కారం. రమాస్ వైబ్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. తెలుగు సంవత్సరాది అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? షడ్రుచులు. షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి. ఉగాది, ఉగస్య ఆది ఉగాది. ఉగా అంటే గమనం, ఆది అంటే మొదలు. సృష్టిలో సృష్టించేది బ్రహ్మ. ఈ సృష్టిని మొదలుపెట్టింది ఈ రోజు నుంచే అని మనకు పెద్దలు చెప్తూ ఉంటారు. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకందళ భక్షణం అనుకుంటూ ఉగాదిని పచ్చడిని తినాలని మనకు శాస్త్రం చెప్తుంది. షడ్రుచుల సమాహారమైన ఈ ఉగాది పచ్చడి తినడం వల్ల శరీరానికి ఉన్నటువంటి రోగాలన్నీ కూడా తొలగిపోతాయని, వాత పిత్త కఫ దోషాలు తొలగిపోతాయని, కొత్త ఏడాదిలో మొదలయ్యే తీపి, చేదు, కారం, పులుపు, వగరు అన్ని గుణాలు కూడా మన జీవితంలో ఎదురయ్యేటువంటి అన్నింటినీ ఎదుర్కొని మనం నిలబడాలి అని చెప్పకనే చెప్ తెలియజేస్తుంది ఈ ఉగాది పండుగ. మరి ఆ షడ్రుచుల్లో ఉన్నటువంటి గుణాలేంటో మనం చూద్దామా? దుఃఖం విలువ తెలియచేసేటువంటి చేదు. ముఖ్యంగా చేదు మనకి వేపపూతలో దొరుకుతూ ఉంటుంది. జీవితంలో సంతోషాలే కాదు, చేదు కూడా ఎదురవుతుంది, కష్టాలు వస్తూ ఉంటాయి. అలా అని వాటిని దాటుకుని ముందుకు వెళ్ళడమే మనిషి లక్షణం. ఈ వేపపూత తినడం వల్ల అలర్జీలు, అల్సర్లు పోతూ ఉంటాయి. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. యాంటీ వైరల్ లక్షణాలు అధికంగా ఈ వేపపూతలో ఉంటాయి. మన కడుపులో ఉన్నటువంటి క్రిములను నాశనం చేసే శక్తి ఈ చేదు వేపపూతకి ఉంది. అలాగే ఉత్సాహాన్నిచ్చి ఉప్పు. ఉప్పు లేని వం వంటని మనం తినగలమా? ఉప్పు లేకపోయినా కష్టమే, ఎక్కువైనా కష్టమే. అందుకే బ్యాలెన్స్డ్గా ఉండాలని మనకి ఉప్పు తెలియజేస్తుంది. అంతేకాదు, శరీరంలో ఎలక్ట్రోలైట్లను సమతుల్యం చేస్తుంది, కళ్ళు మంటల్ని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని ఈ ఉప్పు పెంచుతుంది. ధైర్యం నింపేటువంటి వగరు. మామిడి పూత ఇప్పుడే వస్తూ ఉంటుంది. ఆ పిందెల్ని కోసి మనం ఈ పచ్చళ్ళలో వేస్తూ ఉంటాం. శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో ఈ మామిడి ముక్కలు మనకి పనిచేస్తూ ఉంటాయి. అందుకే మనం మామిడిని ఎన్నో రకాలుగా వాడుతూ ఉంటాం. ఆవకాయ అనగానే తెలుగువారు గుర్తొస్తారు. ఆవకాయ లేని ఇళ్ళు ఉండనే ఉండదేమో. మన శరీరంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ని ఇది తగ్గిస్తూ ఉంటుంది. అలాగే ఒంటికి ఎంతో మేలు చేస్తుంది. వచ్చేది ఎండాకాలం కాబట్టి ఈ మామిడికాయల్ని తినడం వల్ల శరీరానికి చలువ కూడా చేస్తుంది. ఎక్కువగా తింటే వేడి కూడా చేస్తుంది. కాబట్టి మితంగా తినాలి. అలాగే నేర్పు కోసం పులుపు. పచ్చడి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? చింతపండు. ఇప్పుడే కొత్త కొత్తగా వస్తూ ఉంటుంది. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయన్నమాట. ఎక్కువ తిన్నా ఇదే కష్టమే, వెళ్ళిపోవాల్సి వస్తుంది బాత్రూమ్ కదా.
చింతపండును వాడడం వల్ల మన బాడీలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతూ ఉంటుంది. అలాగే పొటాషియం, మెగ్నీషియం, బీసీ విటమిన్లు కూడా ఈ చింతపండులో ఉంటాయన్నమాట. తీపి తీపి అనగానే మనకి ఏంటి గుర్తొచ్చేది? బెల్లం. బెల్లంలో శరీరానికి ఐరన్ని కలిగించేటువంటి గుణం ఉంది. శరీరానికి తక్షణ శక్తిని ఇవ్వడంలో ఈ బెల్లం ఎంతో ప్రధాన పాత్ర వహిస్తుంది. అందుకే బెల్లం ఈ పచ్చడి దినుసుల్లో మొట్టమొదటి స్థానాన్ని ఆక్రమిస్తుందన్నమాట. బెల్లం లేకుండా ఈ పచ్చడిని మనం అసలు చేయనే చేయలేం. ఈ ఆరు ఉంటేనే మనం ఉగాది పచ్చడి, షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి అని మనకు చెప్తూ ఉంటారనమాట. ఈ బెల్లం తినడం వల్ల మనకి విటమిన్లు లభిస్తాయి, దగ్గు, అజీర్తి, మలబద్ధకం వంటి గుణాలను కూడా పోతాయి అన్నమాట. అలాగే ఆడవాళ్ళకి నెలసరి సమయంలో వచ్చేటువంటి నొప్పులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. అందుకే రోజుకు ఒక బెల్లం ముక్క తినండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. దేవుడికి ప్రసాదంలాగా కూడా మనం బెల్లమే పెడుతూ ఉంటాం. ఎందుకంటే ఇది మనం సేవించడం కోసమే పెద్దవాళ్ళు పెట్టినటువంటి అలవాటు. అలాగే చివరిగా ఓర్పును పెంచేటువంటి కారం. పచ్చళ్ళు కొందరు పచ్చిమిర్చి వేస్తారు, మరికొందరు మిరియాల పొడి వేస్తూ ఉంటారు, అలాగే కారం కూడా వేస్తూ ఉంటారు. పొట్టలో జీర్ణరసాలు స్రవించేలా చేయడంలో చెడు బ్యాక్టీరియాను తొలగించడానికి ఈ కారం ఉపయోగపడుతుంది. మరి అందరూ షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ తొమ్మిది రోజులు వసంత నవరాత్రులుగా పిలిచేటువంటి తొమ్మిది రోజులు ఉగాది మొదలుకొని శ్రీరామనవమి వరకు కూడా ఈ ఉగాది పచ్చడిని కొంతమంది తింటూ ఉంటారనమాట. ఈ కొత్త సంవత్సరంలో మీరు తలపెట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Rama's vibes, please like, share, subscribe my channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం.